Hello everyone, welcome to V R EDUCREATORS. మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా ఒక ముఖ్యమైనటువంటి సూచి వార్తలు నిలిచింది. అదేంటంటే corruption perception index, C P I, corruption perception index. ఈ కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ అనే సూచిని విడుదల చేసేటువంటి సంస్థ వచ్చేసి ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్. ఏ సంస్థ అండి? Transparency International. ఈ సంస్థ యొక్క హెడ్ క్వార్టర్ బెర్లిన్లో ఉంది. ఎక్కడ అండి? బెర్లిన్లో ఉంది. జర్మనీ దేశంలో బెర్లిన్ వేదికగా ఈ ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనే సంస్థ పనిచేస్తుంది. ఇది విడుదల చేసినటువంటి కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్లో ప్రపంచంలోనే ప్రపంచంలోనే అవినీతి లేని దేశంగా ఏ దేశం వార్తలు నిలిచిందంటే డెన్మార్క్. ఏ దేశం అండి? డెన్మార్క్. సో ప్రపంచంలో రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి అత్యంత అవినీతి అండ్ అవినీతి లేని దేశాల జాబితాను ఈ ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనే సంస్థ విడుదల చేసింది. ఇందులో ప్రపంచంలోనే అవినీతి లేని దేశంగా డెన్మార్క్ ఉంటే, సో సౌత్ సూడాన్ వచ్చేసి అత్యంత అవినీతి గల దేశంగా నిలిచింది. సో అవినీతి లేని దేశం అంటేనేమో డెన్మార్క్, అత్యంత అవినీతి గల దేశం అంటేనేమో సౌత్ సుడాన్. ఇందులో మన భారతదేశం యొక్క స్థానం ఎంత ఉందో చూద్దాం. మన భారతదేశం ఈ ఇండెక్స్ లో ఏంటి corruption perception index twenty twenty ఫోర్కి సంబంధించి ఈ ఇండెక్స్ లో మన భారతదేశం తొంభై ఆరవ స్థానంలో ఉంది. ఎన్నవ స్థానంలో ఉంది? తొంభై ఆరవ స్థానంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా మొత్తం నూట ఎనభై దేశాలను పరిగణనలోకి తీసుకొని ఈ సూచిని విడుదల చేయడం జరుగుతుంది. ప్రపంచంలో అవినీతి లేని దేశంగా మొదటి స్థానంలో డెన్మార్క్ ఉంది కదా, సో రెండవ స్థానంలో ఫిన్లాండ్ ఉంది. అదేవిధంగా మూడవ స్థానంలో సింగపూర్ ఉంది. అదేవిధంగా అదేవిధంగా నాలుగవ స్థానంలో న్యూజిలాండ్ దేశం ఉంది. ఇలా మీరు ఈ టాప్ ఫోర్ దేశాలు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. దీంతో పాటు మన భారతదేశం యొక్క స్థానం కూడా గుర్తుపెట్టుకోండి. మన భారతదేశం యొక్క స్థానం తొంభై ఆరు. ఎంత స్కోర్ వచ్చిందంటే మన భారతదేశానికి నలభై పాయింట్లు స్కోర్ వచ్చింది ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. స్కోర్ వచ్చేసి ఫార్టీ పాయింట్స్, స్థానం వచ్చేసి తొంభై ఆరు. ప్రపంచంలో అవినీతి లేని దేశం వచ్చేసి డెన్మార్క్, అత్యంత అవినీతి కలిగిన దేశం వచ్చేసి South Sudan. So thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone.